దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన పరిశుద్ధుడైన దేవుడు ప్రతిరోజు తన పరిశుద్ధమైన వాగ్దానాల ద్వారా మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు మనకిచ్చిన వాగ్దానం ఎంతో విలువైనది, శ్రేష్టమైనది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని చెప్తూ ఉన్నారు. కొంతకాలం వరకు ఉండే ప్రేమతో అని చెప్పలేదు, లేదా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత మారిపోయే ప్రేమతో అని మనకి వివరించలేదు. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను అని. ఈ లోకంలో ఎవరున్నారు ప్రియ సహోదరులారా మనల్ని ఆ విధంగా ప్రేమించేవారు? మనం ఏదైనా ఒక మేలు చేస్తేనే ఆ మేలుకి కృతజ్ఞులయ్యి మనకి మేలు చేయడానికి ఆలోచించేటటువంటి ఈ రోజుల్లో నీవు ఏమీ చేయకపోయినా, నీవు ఎటువంటి కార్యములు ఆయన ఎదుట కనపరచకపోయినా, కేవలం నీ మీద ఉన్నటువంటి ప్రేమతో నిన్ను ప్రేమించడానికి ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నారు. నీవు పాపం చేసి ఆయన యొద్దకు రాలేని పరిస్థితిలో ఉన్నావు. నీవు పరిశుద్ధమైన కార్యములు చేయనవసరం లేదు. నీవు పరిశుద్ధంగా ఆయన సన్నిధికి రావాలి. పరిశుద్ధమైన కార్యాలు చేయడంలో విఫలమైన నీవు పాపం చేయకుండా ఉంటే చాలు, ప్రభువారు నీతో మాట్లాడతారు. నీవు పరిశుద్ధమైన కార్యములు చేయకుండా, దేవుని ఆజ్ఞలు గైకొనకుండా ఇంకనూ పాపం చేస్తూ ఉంటే ఆయనకి కోపం పుట్టించేవారుగా తయారవుతారు. ప్రియ సహోదరులారా, మనందరం కూడా ఆయన బిడ్డలం. ఆయన కరుణామయుడు, ప్రేమమూర్తి. ఆయన కనికరం యుగయుగాలు ఉంటుంది. ఆయన ప్రేమ శాశ్వతమైనది. మనల్ని, మన యొక్క దోషాలను క్షమించి, మనకి పాప క్షమాపణ అనుగ్రహించి, మనకి రాబోతున్నటువంటి గొప్ప శిక్షను తప్పించబోతానికి ప్రభువారు రెండో రాకడలో మన కోసం వస్తూ ఉన్నారు. ఆ సమయంలో మనందరం కూడా మారు మనసు చెంది ఎత్తబడే గుంపులో మనం ఉండాలి. పాప జీవితానికి అలవాటు పడిపోయి పాపంలో జీవిస్తూ ఏం చేస్తున్నావో తెలియనటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీకు మరి ఒక అవకాశాన్ని ప్రభువారు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే నీవు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి. అందుకే తన ప్రియకుమారుణ్ణి మన కోసం ఈ భూలోకానికి పంపించారు.
మన బైబిల్ గ్రంథం మనకి ఎన్నోసార్లు ఎన్నో విషయాల్లో ధైర్యాన్ని బోధిస్తుంది, ధైర్యాన్ని మనకు చెప్తూ ఉంది. అయినా సరే దేవుని యొక్క మాటలను పెడచెవిని పెట్టి నష్టపోయే వారంగా చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఆయన యొక్క ఆజ్ఞలు పాటించండి. ఆయన మార్గంలో మీరు నడిచినట్లయితే ప్రభువారు మిమ్మల్ని తప్పకుండా జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయన యొక్క రాకడలో మిమ్మల్ని ఎత్తబడే గుంపులో చేర్చుకుని మీకు శాశ్వతమైన ఆనందంగా ఉండే పరలోక రాజ్యాన్ని అనుగ్రహిస్తారు. మనకి దేవునికి వస్తున్నటువంటి ఈ యొక్క దోషములు అపరాధముల్ని మన నుంచి తొలగించుకొని పవిత్రమైన జీవితాన్ని గడిపి దేవుడు మన కోసం ఇచ్చినటువంటి పవిత్రమైన ఆజ్ఞల్ని పాటించి వాటి ప్రకారం నడుచుకునే వారుగా మనందరం ఉండాలి. ఎందుకంటే మన యొక్క నీతి మరణం నుండి రక్షిస్తుంది. ఎన్ని కోట్లున్నా ఎంత ధనం ఉన్నా ప్రాణాన్ని నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో ఈరోజు చాలామంది ఉన్నారు. కానీ నీవు ప్రవర్తించిన విధానం, నీ యొక్క నీతి ప్రవర్తన మరణం నుండి కూడా నిన్ను కాపాడుతుందని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అటువంటి నీతి ప్రవర్తనని ఎంత కష్టమైనా సరే మనలో అలవర్చుకుని ఆయన బిడ్డలుగా, ఆయన మాదిరిగా మనందరం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారు నాయన, మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని కాపాడి ఈ రకంగా మేము ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి మీకు వందనాలు. నాతో పాటు ఎంతమంది బిడ్డలు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ దీవించండి. నిజమే ప్రభువా, మేము పాపం చేస్తున్నాం, పాపానికి బానిసలుగా ఉంటున్నాం. మాలో పాపాన్ని లక్ష్యం చేసుకొని తిరిగి మీకు ప్రార్థన చేయడం వల్లనే మాకు జవాబు రావడం లేదని మేము గ్రహించాం ప్రభువా. పరిశుద్ధమైన ప్రవర్తనను మేము అలవర్చుకొని ప్రతి విధమైన చెడు తలంపుల్ని, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మా నుంచి దూరం చేయమని, దూరం చేసే శక్తిని మాకు అనుగ్రహించమని, మీ కృపలో మీ దయలో మమ్మల్ని వర్ధిల్ల చేయమని ప్రభా. మీ యొక్క రాకడలో ప్రవేశించాలి, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి, మాతో పాటు అనేకమైన ఆత్మలు రక్షించాలి నాయన. అటువంటి భారం కలిగి ఎంతమంది ఉంటున్నారో, సువార్తను ప్రకటిస్తున్నారో వారందరికీ మీ కృప చూపించమని, అన్ని రకాలుగా సహాయం చేసి మీ దీవెనలతో నింపమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. మీ రక్షణ భాగ్యం విషయంలో చాలామంది ఇంకనూ ఆలస్యం చేస్తూ ఉన్నారు. మీ రక్షణను పొందుకొని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.